దుర్గమ్మ, మేము సంబరంగా నిన్ను కొలిచేమమ్మా. సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబరంగా నిన్ను కొలిచేమమ్మా. ఎనిమిది చేతులెగు పెట్టి.
Edisangathi వాళ్ళకి, హిందూరు ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. ఇక్కడ ఏటేటా ప్రతి సంవత్సరము దుర్గాదేవి పూజలు చాలా ఘనంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. హోమం గాని, పల్లకి సేవ గాని ప్రతి ఒక్కటి చాలా ఘనంగా నిర్వహిస్తారు. అందులో ఆడపడుచులు ఎక్కువగా పాల్గొని విజయవంతం చేస్తారు.
సరే స్వామి, రెండు ముచ్చట్లు కానీ ఫస్ట్ అయితే గ్రూప్ ఫోటో.
సపోర్ట్ చేసి మాకు అందరు కూడా సాయం చేస్తారు. మేము అలాగే అభిషేకం కానీ, పల్లకి సేవ కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, యజ్ఞం కానీ ప్రతి ఒక్కటి కూడా ఘనంగా ఇక్కడ పూజలు చేసి ప్రతి ఒక్కరు గల్లీవాసులు కూడా వచ్చి ఘనంగా పూజలు చేస్తాం మేము.
శనివారం రోజా?
శనివారం నిమజ్జనం.
సో ఇక్కడైతే ఈరోజైతే ఉత్తర పూజన అయితే జరిగింది. మరి రేపు విజయదశమి పురస్కరించుకునేసి రేపు తర్వాత శనివారం రోజైతే నిమజ్జనం చేస్తా అని చెప్పి అయితే భక్తులు చెప్తా ఉన్నారు.
2:30 వరకు ఉంటుంది.
అంటే వీరికి ఎట్లా ఉంటుంది అంటే లంచ్ కానీ, అంటే భిక్ష ఉంటుంది కదా, వీళ్ళకి ఎక్కడ అడ్జస్ట్మెంట్?
మేము భిక్ష ఇక్కడనే భవానుల వాళ్ళ ఇంట్లో ఉంటే వెళ్తాము, లేదంటే ఇక్కడనే భిక్ష చేసుకొని కమిటీ వద్దనే చేసుకుంటాం.
అమ్మవారిని అయితే అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అమ్మవారిని?
పర్బన్ నుండి.
పర్బన్ నుంచి. అమ్మవారి అంటే దాత ఎవరన్నా?
కంపల్సరీ డైలీ డైలీ అందరం యథావిధిగా అందరం మార్నింగ్ సాయంత్రము అందరూ విధి విధిగా వస్తూనే ఉన్నాం ఇక్కడికి. ఇక్కడ అందరం చాలా సంతోషంగా ఉన్నాము.
మరి
9 రోజులు చాలా ఘనంగా జరుపుకుంటాము మేము. 9 రోజులు 9 రకాల ప్రసాదాలతో, 9 రకాల చీరలతో అమ్మవారికి ఏ రకం.
ఇక్కడ మామూలుగా భజన అంటే పూజలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏముంటాయి? అంటే లైక్ తంబోలా కానీ, అంటే కుంకుమార్చన కానీ.
కుంకుమార్చన ఉంది, హోమం చేసి చండీ హోమం చేసిండ్రు, అన్నదానం జరిగింది, గాజుల పూజ చేసుకున్నాము.
ఓకే, అంటే పిల్లల కోసం ఏమన్నా గేమ్స్ ఉంటాయా?
ఇలా
గేమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారా?
ప్రస్తుతానికైతే ఇంకా ఏం ఆడిపిస్తారు,
అంటే ఆడిపియడం మామూలుగా జనరల్ గా, ఇంకా డ్యాన్స్ లాంటివి ఏమన్నా చేస్తూ ఉంటారా?
అవును చేసి.
ఏది కుల మత భేదం లేకుండా అన్ని కులాల వారు ఉంటారు.
आरती। तेरे भक्त जनों पर मैया भीड़ पड़ी है भाई, तेरे भक्त जनों पर मैया भीड़ पड़ी है भाई। ये दानव तन पर टूट पड़ो माँ करके सिंह सवारी।
సరే, రామ్దేవాడలోని త్రిపుర సుందరి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ అమ్మవారైతే చాలా రోజులుగా ఈ కాలనీ వాసులు ఏర్పాటు చేసుకున్నా ఉన్నారు. అమ్మవారి మహిమ చాలా ఉంటుందని చెప్పేసి అయితే కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ భవానీలు కూడా ఉన్నారు. మరి వీళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ, ఎవరు మాట్లాడేది?
అందరికీ జై భవాని. నా పేరు మురళీకృష్ణ. ఇక్కడ అమ్మవారిని గత 25 సంవత్సరాలుగా కొలువు చేసుకుంటున్నాము. అయితే అమ్మవారికి ఈ నవరాత్రి ఉత్సవాలలో పూజలన్నీ కూడా అంగరంగ వైభవంగా కాలనీవాసుల సహకారంతో ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఏ రోజు ఏ ఏ ఏ పూజా కార్యక్రమం ఉంటుంది అవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ యజ్ఞ కార్యక్రమాలు కానీ, అమ్మవారి పల్లకి సేవ కానీ, అన్నప్రసాదము, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా ఎంతో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది.
యజ్ఞ కార్యక్రమం.
అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అన్నట్టుగా అమ్మకు మనం ఎంత సేవ చేసుకున్నా కూడా తక్కువనే. కాబట్టి అమ్మవారి మనకు దయ ఉండాలంటే మనం నిత్యం ప్రతిరోజు ఈ నవరాత్రి ఉత్సవాలే కాకుండా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించుకుంటే ఎంతో మంచిది.
లలితా త్రిపుర సుందరి సేవా సమితి. మా సమితి లలితా త్రిపుర సేవా సమితి ద్వారా ప్రతి ఈ నవరాత్రులు చాలా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నాము. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.
సో ఇక్కడ అమ్మవారి పూజలు అయితే ఘనంగా జరుగుతూ ఉంటాయి కాబట్టి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మన Edisangathi ఛానల్ ద్వారా కూడా మనమైతే కోరుకుంటా ఉన్నాము.